శ్రయరభ్యో నమరే ఆపదాపహర్తం దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో నమామ్యహం సర్వమంగళమాంగల్ే శివే శరణ్యే శర్వాధాదకే శరణ్యేత్రీ నారాయణీ నమోస్ అందరికీ కూడా విశ్వవశనామ సంవత్సరంలో మే నెల పదహారవ తారీఖు తదనంతరం నుంచి కూడా రాహు కేతు యొక్క స్థానాలు అనేటువంటివి మారడం జరుగుతూ ఉంటాయి ఇందులో అసల నవగ్రహాల్లో అత్యంతమైనటువంటి విగ్రహాలుగా ఈ రాహుకేతుల్ని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది రాహువు కేతువు సంచారంలో మారడం వల్ల అకాల సర్ప దోషాలు కానీ లేదా వివాహం ఆలస్యం అవడం కానీ ఇటువంటి వ్యవస్థలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి అయితే ఇక్కడ రాహు అనేటువంటి గ్రహము ఒక స్థానం నుంచి మారి కేతు వేరే స్థానానికి మారేటువంటి వ్యవస్థ మే పదహారు తర్వాత నుంచి కూడా జరుగుతూ ఉంటుంది ఈ రాహుకేతులో ఇరువురు కూడా సర్పానికి సంబంధించిన వ్యవస్థ నడపడము జ్ఞానానికి అదేవిధంగా నరాలకి వెన్నుముకలో ఉన్నటువంటి అత్యంత సున్నితమైనటువంటి నర వ్యవస్థకి సంబంధించినటువంటి గ్రహాలుగా శాస్త్రయుక్తంలో చెప్పబడుతుంది జ్ఞానం ప్రబంధించాలి అన్న కేతు ఘనము అనేటువంటి వ్యవస్థలో మనం తెలియజేస్తూ ఉంటాం ఇక్కడ రాహువు కేతు అనేటువంటిది మే పదహారో తారీఖు తదనంతరం నుంచి మారడం వల్ల కొన్ని జాతకులకు అదృష్టం కలిసి రావడము కొంతమందికి అపమృత్యులు అనేటువంటివి కొంతమంది ఆర్థికంగా నలగడము మరికొంతమందికి ఆర్థికంగా లాభపడ్డము అనేటువంటివి జరుగుతూ ఉంటాయి అయితే ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మే పదహారు తర్వాత జరుగుతుంది అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వ్యవస్థాపరంగా శాస్త్రయుక్తంగా తెలియజేయడం అనేటువంటిది మీకు ప్రయత్ని చేస్తూ ఉంటాను ఇందులో నవగ్రహాల్లో మనం రాహువు కేతు అనేటువంటి రెండు గ్రహాలు ఇందులో రాహువు అనేటువంటిది నైరుతి భాగంలోనూ కేతు వాయువ్య భాగంలోనూ ఉంటుంది ధన ధాన్య అభివృద్ధి చెందడానికి దినదిన ప్రవర్ధమాన రాజభోగాలు కూడా మనం ఉత్తమైనటువంటి స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ రాహుకేతువులు దోహదపడుతూ ఉంటాయి ఈ రాహుకేతువుల్లో రాహు యొక్క స్థానం కేతుని అనుసరించుకుంటూ వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది కేతు ఘనము నవగ్రహాల్లో తొమ్మిదవ గ్రహంగా తన యొక్క సంచారణ మారుస్తూ జాతకంలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్నింటినీ కూడా మార్పు చెందుతూ జరుగుతుంది కేవలము కేతువు తన యొక్క స్థితిని మార్చడం వల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి ఈ మే నుంచి జూన్ వరకు కూడా వాతావరణంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం కూలంకషంగా చక్కగా క్షుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేద్దాం తదనంతరము మకర రాశి వారికి రాహుకేతువులు సంచరించడం వల్ల ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ ఏర్పడుతుంది అసలు మనకి సంబంధం లేని విషయాల్లో మనల్ని తోర్చడము అంటే ఆ రంగం మనకు ప్రవేశం లేకపోయినా దాని మీద ఎప్పుడో ఎక్కడో చిన్న పరిజ్ఞానం ఉంటే ఆ పరిజ్ఞానం ఇప్పుడు మీరు వెలుకు తీసి మీ యొక్క టాలెంట్ని చూపించుకునేటువంటి అవకాశం కలగజేస్తుంది మకర రాశి వారికి మే పదహారు నుంచి కూడా జాగ్రత్తగా ఆలోచించండి చరిత్ర లక్ష్మి తలుపు తీసేంత వరకు తొడుతుందట అదృష్ట లక్ష్మి కేవలం ఒక్కసారి తలుపు తొడుతుంది ఈ మకర రాశి వారికి లక్ష్మీదేవి తలుపు తట్టేటువంటి అవకాశం ఏర్పడుతుంది మే పదహారు నుంచి మీరు చేయవలసింది ఏమిటి తెలుసా ప్రతినిత్యము మీ సమయం తొమ్మిదిన్నర లోపు ఏదన్నా గణపతి దేవాలయానికి వెళ్ళి తెల్ల జిల్లేడులు ఇరవై ఒకటి తెల్ల జిల్లే స్వామివారి దగ్గర గం గణపతి ఏ గం గమ్ అగ్రతాంబూలాధిపతి ఏ అని చెప్పి తెల్ల జిల్లే స్వామివారి దగ్గర ఇరవై ఒకటి పెట్టి చిన్న బెల్లం మొక్క స్వామివారికి నైవేద్యం సమర్పించి ఒక పది నిమిషాలు పక్కగా కూర్చుని ఆ తర్వాత బెల్లం తీసుకుని కళ్ళ కతుకుని నోట్లో స్వీకరించి వెనక్కి తీరి చూడకుండా వచ్చేయండి మకర రాశి వారికి అద్భుతమైనటువంటి అవకాశం ఏర్పడింది సంతానం లేని వారికి సంతానం కలిగేటువంటి అవకాశం వివాహం జరగని వారికి వివాహం జరిగేటువంటి అవకాశం ప్రమోషన్లో లిస్ట్లో ఉండి కూడా క్షణంలో మారిపోయేటువంటి వారి ఊరట కలగడం రాజకీయంలో బాయి నేలున్నా నేను నాకు ఒక మంచి అవకాశం దొరకట్లేదు అనుకున్న వారికి మంచి అవకాశం అనేటువంటిది మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు నడుస్తుంది ఈ మకర రాశి వారు నిత్యము కూడా గమ్ గణపతి అయినమహ అనుకోవడం చాలా ఉత్తమమైనటువంటి విషయం సంతానంలో గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి సత్సంతానం కలిగి వంశం అభివృద్ధి చెందేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి ఇక మానసిక క్షోభ పడుతూ ఇబ్బందులు పడుతూ ఎన్నో రోజుల నుంచి లోపల ఉన్నటువంటి రుగ్రోధం ఏదైతే ఉంటుందో అటువంటి వారికి కాస్త ఊరట జరుగుతుంది ఎప్పటినుంచో ఏదో వ్యాధితో ఇబ్బంది పడుతున్న వారికి ఈ గణపతికి నైవేద్యం పెట్టిన బెల్లంని పచ్చి పాలల్లో కలిపి తాగించాలి శరీరంలో ఇంతకు ముందు రోగాలతో ఇబ్బంది పెడుతూ హాస్పిటల్ ఎప్పుడు హాస్పిటల్ అనుకున్న మకర రాశి వారు ఆ పని చేయండి చక్కగా రోగ నిరోధకం అనేటువంటిది పెరిగి ఆ స్థితి నుంచి బయటపడేటువంటి అవకాశం కలుగుతుంది విద్యార్థులకు మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి మకర రాశి వారికి మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు కూడా ఒక అద్భుతమైనటువంటి విషయంగానే చెప్పచ్చు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకుండా ఎవరైతే జాగ్రత్తగా నాకు వచ్చేటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుంటారో వారందరూ కూడా ఉన్నతమైన స్థాయి మే పదహారు టు జూన్ పదహారు వరకు కూడా మంచి స్థాయి అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది అనమాట అలా ఏర్పడడం వల్ల మీ యొక్క పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి కాబట్టి మకర రాశి వారు మే పదహారవ తారీఖు నుంచి కూడా రోజు వెళ్ళండి కుదరట్లేదా బుధవారం మాత్రం వెళ్ళి గణపతికి తెల్లజిల్లెడుతో అర్చన చేయండి గురుగారు నాకు అది కూడా అవ్వడం లేదు అనుకుంటారా తెల్లవారుజాము లేచిన తర్వాత కాలకృత్యము ముగించుకున్నాక రెండు నిమిషాలు రెండే రెండు నిమిషాలు గమ్ గణపతి ఏ నమహా గమ్ గణపతి ఏ నమహానికి ఎంతవరకు చెప్పుకోగలరో అంతవరకు చెప్పు గ్లాసు నీరు తాగేసి వెళ్ళిపోయి ఇంట్లోనే ఇలా చేయడం అనేటువంటిది మకర రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది కేవలము నక్షత్రాలు తెలిసిన వారు మాత్రము నక్షత్ర పాదములు రాశి తెలిసిన వారు మాత్రము గుట్టే సిద్ధాంతి గారు అనుసరించిన దాన్ని అనుసరించి నా మేధా సంపత్తును ఉపయోగించి నేను ఈ ఫలితాలను మీకు తెలియజేయడం జరిగింది ప్రతి నెల కూడా ఇదే విధంగా రాశి సంచరణ అనేటువంటిది మారుతూ ఉంటుంది ప్రతి నెల నెలా కూడా మన మన రోజు మన శరీరంలో ఏవైతే మార్పులు రోజూ జరుగుతున్నాయో అదే విధంగా జాతకం అనేటువంటిది ప్రతి నెల నెలా కూడా మారేటువంటి అవకాశాలు ఉంటాయి కావున ప్రతి ఒక్కరూ కూడా వారి వారి యొక్క రాశి పరిజ్ఞానాన్ని అనుసరించుకొని నీకేదన్నా సందేహాలు ఉంటే నా ఫోన్ నెంబర్ సంప్రదిస్తే నేను దానికి సమాధానం అనేటువంటి చెప్పడం జరుగుతుంది ఇది కేవలము మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు మాత్రం ఇచ్చినటువంటి జాతక పర్యంతం మాత్రమే పరమేశ్వర అర్పణ వస్తువు